హాయ్ క్రేజీ ఫ్యామిలీ, ముందుగా అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. మేమైతే ఈ పండక్కి మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. మీరు ఈ ఫెస్టివల్కి ఏ ఊరు వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇదే మరి, వాళ్ళు ఇప్పుడే కదా వీడియో చూడడం స్టార్ట్ చేశారు, వీడియో మొత్తం చూశాక కామెంట్ చేస్తారులే. ఓ అన్నిటికీ తొందరే నీకు.
పిల్లలకి భోగిపళ్ళు పోయడం అయితే స్టార్ట్ చేసాము. మా చిన్నత్తమ్మ పిల్లలకే కాకుండా నాకు కూడా భోగిపళ్ళు పోస్తున్నారు.
అవును మరి, నువ్వు ఇంకా మూడేళ్ళ చిన్నపిల్లవు కదా, అందుకే నీకు పోశారు. మా తమ్ముడు మా మరదలు ఇద్దరు భోగిపళ్ళతో దిష్టి తీసి పోస్తుంటే మా బుడ్డోడు మాత్రం ఏంటా వీళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పి చూస్తున్నాడు. మా బుడ్డోడికి అసలు ఏం చేస్తున్నాం కూడా తెలియకుండా వాడి ఎక్స్ప్రెషన్ ఎవర్రా మీరంతా, ఏంట్రా ఇదంతా అన్నట్టు చూస్తున్నాడు. మేము మా పనిలో ఉంటే మా పాప మాత్రం భోగిపళ్ళు అన్నీ తినే పనిలో ఉంది.
మా పాపకి భోగిపళ్ళు పోసుకోవడం అంటే ఎంత ఇష్టమో, అందరికన్నా ముందు ఫస్ట్ రెడీ అయిపోయింది. ట్రెడిషనల్గా రెడీ అవ్వడం అంటే మా పాపకి చాలా ఇష్టం.
అవును మరి, మూడేళ్ళ పాపకి ట్రెడిషనల్, వెస్టర్న్, శారీ, జీన్స్ అన్నీ తెలుస్తాయి. నువ్వు చెప్పడానికి మేము వినడానికి సరిపోయింది.
మా కవితకి పిల్లలంటే చాలా ఇష్టం, అందుకే తన కాలేజ్ హాలిడేస్ ఇవ్వగానే మా పాపని తీసుకెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి. ఇక్కడ మాత్రం వాళ్ళ డాడీ భోగిపళ్ళతో దిష్టి తీస్తుంటే మా పాప ఏం చేస్తున్నాడో అని అంటుంది.
ఏంటో చూస్తూ చూస్తుండగానే నాకు ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశారు అప్పుడే. అసలు భోగిపళ్ళు ఎందుకు పోస్తామంటే పిల్లలకున్న దిష్టి మొత్తం పోవడానికి మనం భోగిపళ్ళు పోస్తాం చిన్నపిల్లలకి. సో పిల్లలకి ఇలా భోగిపళ్ళు పోయడం చాలా మంచిది, వాళ్ళకున్న నరదిష్టి మొత్తం పోతుంది.
ఇంకా అందరూ అయిపోయిన తర్వాత నేను పోస్తున్నా ఇంకా లాస్ట్కి మా పిల్లలకి భోగిపళ్ళు. మా చిన్నోడు ఎలా నవ్వుతున్నాడో నేను పోస్తుంటే.
సో ఇదండి మొత్తానికి మా భోగి పండుగ ఇలా జరిగింది. సో మీరు కూడా ఈ సంక్రాంతి పండుగకి మీ మీ ఊర్లకు వెళ్ళారా? సో వెళ్తే ఏ ఊరికి వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచ్చుక్ పుచ్చుక్.